గుర్రం మీద పడ్డడే గురుడు పోత ఉన్నాడా, చేలు చేలు పడ్డడే చేలు పోత ఉన్నాడా, ఐదో అంగదేవతల మర్రిరా హైలానుకుంటారా, నాయనోరి వేడవే నందటాల గురువరి ఎక్క దుమ్ము లేసరే దేవలోకం వల్లరా, గురుడు పోత ఉన్నాడా గుర్రం పోత ఉన్నాడా, అల్లలలలల భగవంతుడు మల్లికార్జునుడే తురకరాజుల పడ్డాము దేవుడు వచ్చినాడా, తురకరాజుల పడ్డాము దేవుడు వచ్చినాడా. ఆ తురకరాజుల పట్టం లోపల ఢిల్లీ ఏల సుందరులు ముగ్గురు రాజులు మక్కలు మా అమ్మది. ఆ తురకరాజుల పట్నం వచ్చిండు దేవుడు మల్లయ్య. కూడా కొట్టి దేవుడు సలాం కొట్టిండు చూడు మల్లయ్య. ఆ తురకరాజుల పట్నం లోపల భగవంతుడు మల్లయ్య అయ్యా మరి పోయి బాలుడా నీ ఊరు ఎక్కడ, ఉత్తరం ఎక్కడ, నీ పల్లె ఎక్కడ అని అడిగినరాట. తురకరాజులారా నాది భిక్ష కాని కుక్క ఊరు కాదు, కొంగ కుక్క మనువు కాదు, కోతి కుక్క మనము కాదు, నాది భారతదేశం శ్రీశైల బండ, నా పేరు మలికి సాయ బండడు మల్లన్న. మలికి సాయం నువ్వు వచ్చిన కారణం ఏమిటి, ఏమి ఆపద కలిగింది, ఏమి సంపద కలిగిందిరా? అయ్యయ్యయ్యో తుర్కరాజులారా మా దేశమందు తిననీకి తిండి లేదు, కట్టనీకి వస్త్రాలు లేవు, అన్నము అమృతమైతుంది, రొట్టు కజ్జమైతున్నది, కందే ఒక పానకమైతున్నది. మీ దగ్గర తిననీకి తిండి దొరుకుతుందాట, కట్టనీకి వస్త్రాలు దొరుకుతున్నాయట, చేసుకోనీకి పని కలుగుతుందాట. మీ పట్నం లోపల ఏ పని చెప్తున్నా చెప్పండి పెద్దలారా, చెప్పిన పని చేస్తా, పోషణ గంజి తాగుతానంటాడు. ఓసారి వల్ల మక్క రాజ్యం లోపల మక్క రాజులకు ఎక్కేది మల్లె పూల తోట ఉన్నది. మల్లె పూల తోటల్లా తోటమాలి వేసామే, తోటమాలి వేసామే, వేసవల్ల కట్టాలి, తోటమాలి వేసామే వేసవల్ల కట్టాలే రామో రామ, తోటమాలి వేసం కట్టుకొని పోతున్నాగా. పొద్దున్నాక నీళ్ళు కట్టాలి, సాయంత్రం వేళ మక్క అటువంటి మల్లె పూలు తెంపి మక్క పూజ కట్టియాలే. పలహారానికి రా పండు కూడా దేవాలే, పూజకేమో పువ్వులు పువ్వులు దేవాలే. ఇంటవు ఇంటవు సాయబు మనకి సాయమే. ఇంత తోటలో కొలువు చేసినట్టు అయితే మళ్ళీ సాయబు నీకు పూటడు పూటకు పుట్టాలు పెడతాం, పాటకు పద్యాలు పెడతాం మళ్ళీ సాయబు. సరే మంచిదన్నాడు భగవంతుడు. మళ్ళీ తురక రాజుల పట్నం లోపల తోట వంటి మల్లె పూల తోటలు మంచి చేసుకొని మంచం మీద మల్లన్న రామ ఓ రామ తోట కావలి గాయవచ్చనా దేవదేవుడేవి. మల్లయ్య ముందుకు 100 మంది గీతగాళ్ళు ఉండేది, ఒక దిక్కు ఎండేది, ఒక దిక్కు వారేది. మల్లయ్య పోయినాక ఒక్కడే గీతగాడమ్మా.
దేవుడు మల్లన్న దేవుడు మల్లయ్య.
అలలలలలల మల్లయ్య. శబాష్ మల్లయ్య ఎంత మంచివాడు. మల్లయ్య వచ్చినాక పూజలు ఎక్కువ జరుగుతున్నాయి, ఎటువంటి పుష్పాలు ఎక్కువ వండుతున్నాయి. మళ్ళీ సాయబు అచ్చాయే అచ్చాయే మలికి సాయబు అంటూ ఉన్నారు. ఇదే సమయం బాగుందని భగవంతుడు మల్లికార్జున స్వామి ఇక్కడ నేను ఉండనీకి రాలేదు, నేను బతకనీకి రాలేదు, నాకు బండారి గడ్డ కావాలి, బండారి గడ్డ కావాలంటే నేను అపాయం వచ్చింది ఉపాయం తోటి జయించాలి. కొన్ని వత్సరాలు గడుస్తూ ఉన్నాయి. కాశీ నుంచి ఒక శిష్యుని పట్టుకొచ్చిండు. అటువంటి పురాణ గ్రంథాన్ని తీసుకొచ్చి భగవంతుడు మల్లయ్య తురుకల గీత బోధపరచబడ్డ మల్లయ్యో వాళ్ళకు అటువంటి ఉర్దూ భాష నేర్పబట్టినా. ఆ మల్లికార్జున స్వామి ఒక ముందుకు వాళ్ళ కూడా శివభక్తులాట, మీరు శివభక్తులు, శివ అల్లాన్న ఒకటే మల్ల అన్న ఒకటే అన్నాడు. అడ్డ పొట్టు చూసి మీకు నుంచి మీ గంధము పూజలు అన్నాడా. సరే మంచిదంగా భగవంతుడు మల్లయ్య వాళ్ళకు భాష నేర్పిండు, వాళ్ళకు కుల గురువు అయ్యిండు. ఇట్లా కొన్ని రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇక్కడ ఉంటే నా కథ నడవబోదు, నాకు బండారి కావాలి, నా భార్య ఎదురు చూస్తున్నది. తోటకు రోగం రేపిండు మళ్ళీ మల్లయ్యో.
తోటంతా ఎండిపోతున్నదాట. ఏమిరా మనకి సాయపడి తురక వాళ్ళు గరం గరం అవుతున్నారు. పూజకేమో పూలు తక్కువైతున్నాయి, పలహారానికి ఏమో పళ్ళు తక్కువైతున్నాయి. ఇది ఏమి కారణంరా? మలికి సాయబు, ఏమి విచిత్రం ఇది, ఏమి కైమాయా? అయ్యయ్యయ్యో తుర్క రాజులారా, ఈ తోటకు రోగం జరిగింది. ఈ రోగం పోవాలంటే పంట మైసం మంట నిలబెట్టాలి. అటువంటి కనుకనేమి మీ దేవతల పేరు మీద అటువంటి కనుక కందూరు వేయాలి. కోసిన ఆవును మీరే తినాలన్నాడు. మధురాజ మధురమైన మన బిర్యానీ వంటలు ఉండబెట్టిండు. గరం మసాలా గట్టి వేసి ఆ బిర్యానీ తిన్న తురుకొల్ల కనుకనేమి అలనాడు మళ్ళీ అంశ లోపల పుట్టాయి. అటువంటి కనుకనేమి గంజాయి మొలకలాట. గంజాయి ఎండింది, పండింది, కొండ కొరిగింది. ఎండిన గంజాయి తెచ్చిండు, సొంగలల్లో నింపిండే. సొంగదాపి అంటే గంజాయి తాగిన తురుక వాళ్ళు మందు లోపల అడ్డం పడతా ఉన్నారా రామా. మత్త కొండ మేక రీత కనుకనేమి తురుక వాళ్ళు అడ్డం పడిపోయారు. ఇదే సమయం బాగుందని మల్లయ్యా పుట్టు పుట్టుమంటే మరొక శూలం పుట్టిందాట. బండికి ఎలా ఉందో బండారి గడ్డ కదా తిరుగుతున్నది. బండారి గడ్డ కాడికి వచ్చాడు భగవంతుడు మల్లయ్య. తల్లిదండ్రులారా, సుక్కలారా, దెబ్బలారా, సూర్యచంద్రాదులారా, పంచభూతాలారా, అందరికి చెయ్యొద్దు మల్లయ్య శరణు చేసినాడే. పొట్ట మీద మల్లయ్య రెండు పోట్లు వేసుకొని అటువంటి రక్తాన్ని తీసిండు. బండారి గడ్డ చుట్టూ పెట్టిండు. పచ్చంగా మెరిసేది బండారి గడ్డ, నల్ల నల్లని గడ్డ, మైసాక్షి గడ్డ. ఇత్తు లేని బండలు 24 దినుసులు చేత పట్టుకొని జోల లోపల వేసుకొని సీటి కొట్టినాడు. గుర్రానికి సర వేసిండు. కత్తెర కళ్ళ గుర్రం కారు మల్లాకి ఏరు వచ్చింది. గుర్రం మీద పడ్డాడు రాజు మల్లయ్య. గుర్రం కళ్ళెం పట్టినాడే రాజు మల్లన్న. గుర్రం మీద మల్లయ్య గురుడు ఉన్నాడా? ఆడలేదు గుర్రమే జాడలేక బాయేనా, ఆడలేదు గుర్రము జాడలేక బాయేనా.
యుద్ధమంటే గుర్రం విలువలు, కయ్యమంటే గుర్రం కళ తిరగబట్టారు. ఈ రూపకంగా పోతే నా పేరు దొంగ వల్లనంటారు, చోరి వల్లనంటారే. తురక వల్ల దగ్గరకు వచ్చిండు, మత్త కొల్ప రీతిగా పండుకున్న తురక వల్ల దగ్గరకు వచ్చింది. గోడనంత బండాలు తీసింది, మీద నిన్నాడు. అయ్యయ్యో తురకరాజులకేమో మగవాళ్ళకేమో నెత్తి మీద జుట్టు పోసిండు, మొల మీద మొలతాడు పోసిండు. ఆడవాళ్ళకేమో కర్యావు చర్మం ఒలిసిండు, తురకరాజులకేమో బురకలంట కప్పిండే. మంగళ సూత్రాలు తీసిండు, నల్ల పూసలు మెడలోపలి చేసిండు. కాడికెళ్ళి మల్లయ్య రామ ఓ రామ, శ్రీశైలం వారు పట్టినాడా. నల్ల మల్లాడు దేవుడు మల్లన్న,
దేవుడు మల్లయ్య,
న్యాయమైన దేవుడు దేవుడు మల్లయ్య,
దేవుడు దేవుడు మల్లయ్య,
గుళ్ళున్న దేవుడు గురుడు మల్లయ్యో.
దేవుడు మల్లయ్య, దేవుడు మల్లయ్య.
భగవంతుడు మల్లయ్య అద్దాన పడి లోపల పోతుంటేనమ్మా మల్లయ్య. కొద్దిసేపటికి దుర్గ వాళ్ళకు ముహూర్తం వచ్చిందట. లేచి చూసే వరకల్లా బండారి గడ్డ లేదు, ఇక్కడ మలికి సాయం లేదు, బండారు లేదు. దుర్గ రాజుల పట్నం అంతా మరాణ మబ్బు కప్పే తుర్కరాజుల పట్నం కడగాడు కప్పింది. తుర్కరాజులు గరం గరం అవుతున్నారమ్మో. ఇదరిగా పుట్టగా మళ్ళీ సాయం ఎక్కడ వాయనని చెప్పి మక్క కోట ఎక్కి చూసవరకల్లా అహో మల్లయ్య గుర్రం మీద శ్రీశైలంతో పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. పట్టండి రామ ఓ రామ, అయి కత్తులైనా రేపిండ్రు దుర్గరాజులైనా. ఒరి మరికి సాయిబు పోత నేను ఓడించేది లేదు, పొలమర దాట నిచ్చేది లేదు, కొనుక్కని ఓడి కొనసాగని అంటారే. మల్లయ్య అయ్యపాడి వాళ్ళు అంటారమ్మా. మల్లయ్య ఓరు తుర్కరాజులు ఓరు, మల్లయ్య ఓరు తుర్కరాజులు ఓరు. గది ప్రాతాల గంగా సత్య ప్రాతాల గంగ సాగి పాడుతున్నదా రామా. గంగగాడికి వచ్చి మల్లయ్య ఎనక చూసేవరకల్లా పచ్చి నెత్తురు తాగినా పటాల తురుకలూరుకు వస్తున్నారు. ఈ తుర్క వల్ల చేతికి రింపిందంటే నన్ను కైమ కైమ నేర్పుతారని మల్లమ్మ. అమ్మా ఎక్కడున్నావు తల్లి గంగమ్మ, మా ఎక్కడున్నావు మాతా గంగదేవి?
అయ్యా నన్ను రక్షించు మాతా గంగమ్మో. అయ్యా గంగగాడ దేవుడమ్మా మల్లయ్యా.
గంగగాడ దేవుడమ్మా మల్లయ్య.
అయ్యా 10 ఏళ్ళ బొబ్బలైనా పట్టినాడే.
వడ్డినాడే.
అయ్యా శరణంట చెయ్యి కూడా ఎత్తినాడా.
దేవుడా ఎత్తినాడా.
ఆ గంగలున్న గంగమ్మకు మేల్యమందిందాట. నా కొడుకు మల్లికార్జునుడు గంగకాడికి వచ్చుడు, ఏం ఆపదొచ్చుడో ఏమి సంపదొచ్చుడో అమ్మ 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 అంటే అలా తేరుతున్నాడు. తురకరాజుల చూసిన మల్లయ్య ఒకవేళ బండారి గడ్డ తీసుకుపోయినంటే మళ్ళా బండారి గడ్డ తెచ్చే వీరుడు అయితే లేడు. వాళ్ళకు వలాలు అయ్యి మరి ఇప్పుడు మురుదారైతే వాళ్ళకు పనికిరాదు. కర్రెకు అవతారం ఎత్తుకొని నోట్ల పట్టుకొని మల్లన్న మరి గంగలు దుంకినాడే. అయినా కూడా కుక్క ప్రాణాలు తీయాలని కత్తులు కటార్లు విసురుకొడుతూ ఉన్నదాట. గంగదేవి చూసింది, వచ్చేటి కత్తులకు వస్తవల్లలేదేనా, ఐదేళ్ళ అస్తామే అస్తవల్లవేనా. అటువంటి దుర్గరాజులు విసిరే కత్తులు వచ్చి గంగదేవి అస్తం దిగిపోయే. కొడుకా కొడుకా కొడుకో మల్లయ్యో, ఇవాళ నువ్వు ఎయ్యవచ్చి నా ధర్మవస్తం దిగిపోయే కొడుకా మల్లయ్యా. అమ్మా గంగదేవి, నువ్వు బాధపడేది లేదు, చింత ఎందేది లేదు, నీకు తోలు వస్తం పోతే బంగారు వస్తం రాని. కానీ నీ తెగిపోయిన హస్తం ఉత్తరం పోయేదని తుర్కరాజుల పట్టణం లోపల 5 ఏళ్ల పంచపీరి కావాలి. మొద్దుల పుట్టిన మౌలాల సాబేమో తండ్రి శంకరుడు కావాలి, పెట్టెల పుట్టిన పీపాత్మదేవి తల్లి పార్వతి కావాలి. ఇవాళ నీ పేరు మీద మొహర్రం పండుగ 7 రోజుల పండుగ ఎత్తి కొలిసేది ఉన్నది.